మహిమగల మహారాజా, మీ నామమునకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభు. ఇదిగో ప్రభు, ఈ యొక్క ఇరవై నాలుగు గంటల ప్రభు ఎడతెగక ప్రార్థన అనే యొక్క ఈ కార్యక్రమం ద్వారా తండ్రి మమ్మల్ని ఉజ్జీవింపజేసినందుకు, మీ యొక్క ప్రార్థనా శక్తితో నింపినందుకు, మీ యొక్క ప్రార్థన ఆత్మతో నింపినందుకు, మా జీవితాల్లో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చూడబోతున్నందుకు మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, మీకే స్తుతులు స్తోత్రములు ప్రభా. ఇదిగో తండ్రి, ప్రార్థన రానటువంటి వాళ్ళు కూడా తండ్రి నీ ఆత్మతో తండ్రి ఈ ఇరవై నాలుగు గంటల ఎడతెగక ప్రార్థన ద్వారా తండ్రి ప్రార్థన నేర్పించినందుకు మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. గొప్ప దేవ, మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇదిగో తండ్రి, ఈ యొక్క ఇరవై నాలుగు గంటల ఎడతెగక ప్రార్థన ద్వారా తండ్రి, ఇదిగో ప్రభా, మా యొక్క విజ్ఞాపనలు ప్రభా మీ యందు పరిచి ఉన్నాం ప్రభా, వాటన్నిటిని కూడా తండ్రి పొందామని నమ్ముచున్నాం తండ్రి. గొప్ప దేవ, మీకే స్తుతులు స్తోత్రము ప్రభా. ఎంతమంది అయితే ప్రభా ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవించారో, ఎంతమంది అయితే ప్రభా ఈ యొక్క పరిచర్యలో పాల్గొన్నారో ప్రభా, వారందరినీ కూడా తండ్రి పేరు పేరున జ్ఞాపకం చేసుకొని వారి యొక్క వారికి ప్రభా మీ యొక్క సకల ఆశీర్వాదాలతో నింపమని ఈ కార్యక్రమం ముగించుతుండగా మీరే తోడుగా ఉన్నందుకు మీకే మరి ఒకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ముగించుకుంటున్నాం ప్రభా. ఆమేన్.